Heart to help charitable trust ఆధ్వర్యంలో ఒక వైద్య విద్యార్థికి ఆర్థిక సహాయం అందించడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాత అయినటువంటి అసిస్టెంట్ ఇంజనీర్ అనుష గారు, బత్తుల లోకేష్ 4th year చదువుతున్నాడు అబ్బాయి. సో మేడం లాస్ట్ ఇయర్ కూడా 10,000 రూపీస్ హెల్ప్ చేశారు మేడం. అదే స్ఫూర్తితో ఈ సంవత్సరం కూడా లోకేష్కి 10,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ అబ్బాయి సింగిల్ పేరెంట్ అనమాట. సో ఆర్థిక ఇబ్బందులతో ఎంతో సతమతం అవుతున్న ఈ అబ్బాయికి సో అనుష గారు నిజంగా చాలా ప్రత్యేక కృతజ్ఞతలు మేడం. మీకు ఈ సహాయం చాలా విలువైంది. ఈ మొన్ననే ఫోన్ చేశారు, ఆ కాలేజ్ ఎగ్జామ్ ఫీజు కానీ, సో హాస్టల్ ఫీ కానీ చాలా ఇబ్బంది పరిస్థితుల్లో ఉన్నానని తెలియజేశారు. సో మీరు కరెక్ట్ టైంలో మీరు ఈ అబ్బాయికి ఆర్థిక సహాయాన్ని అందించారు. మా అందరి తరపున మీకు ప్రత్యేక కృతజ్ఞతలు మేడం గారు. సో రాబోయే రోజుల్లో కూడా మీ యొక్క పేదవాళ్ళకి తోడ్పాటు అందించాలని కోరుకుంటూ, నేను కూడా కృతజ్ఞత భావంతో బాగా చదివి మంచిగా ఉన్నత స్థాయికి చేరిన తర్వాత ఇలాగే సామాజిక సేవా కార్యక్రమాలు అందించాలని మేము విన్నవించుకొని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న మన విజయ్ గారు, అలాగే పవన్కి, అలాగే కరుణాకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Afternoon everyone. నా పేరు బత్తుల లోకేష్, నల్గొండ. లాస్ట్ టైం ఇదే టైంకి మ్యామ్, అసిస్టెంట్ ఇంజనీర్ అనుష మ్యామ్ నాకు 10,000 హెల్ప్ చేశారు. సో ట్రస్ట్ తరఫున రవి సార్ కూడా ఎంతో thanks చెప్తున్నాను. లాస్ట్ టైం కూడా సార్ ఇలాగే హెల్ప్ చేశారు. సో నాకు ఇప్పుడు నేను MBBS final year చదువుతున్నాను. నేను సిద్దిపేటలోని సురభి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో గవర్నమెంట్ కోటాలో MBBS seat సాధించాను. లాస్ట్ టైం కూడా సార్ వాళ్ళు నాకు హెల్ప్ చేశారు. Thank you so much. ఇలాగే నేను కూడా ఎంతోమంది పేదవాళ్ళకి ఫ్యూచర్లో సాయం చేయాలని హెల్త్ ట్రస్ట్కి, రవి సార్ గారికి, అసిస్టెంట్ ఇంజనీరింగ్ అనుష మ్యామ్కి ఎంతో థ్యాంక్ఫుల్గా ఉంటానని కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు ఒక వైద్య విద్యార్థికి ఇలా లోకేష్ గారికి మన ఈ ట్రాన్స్కో అసిస్టెంట్ ఇంజనీర్ అనుష మేడం గారు ఆర్థికంగా MBBS విద్యార్థికి ఎగ్జామ్ ఫీజుకైనా, హాస్టల్ ఖర్చులైనా ప్రతి ఇయర్ అతనికి 10,000 సహాయం ఆమె చేస్తుంది. దానికి మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మళ్ళీ ఈ H2H charitable trust తరఫున చాలా సేవా కార్యక్రమాలలో పాల్గొనడం జరిగింది. దానికి మేము చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నాము. ఈ చారిటబుల్ ట్రస్ట్ ప్రెసిడెంట్ అయిన శ్రీ మోడెన్ రవినాయక్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇలాంటి సేవా కార్యక్రమాలు ఫ్యూచర్లో మరిన్ని చేయాలని కోరుకుంటూ నేను సెలవు.